పర్టికులర్గా సీనియర్లలో ఒక రకమైన అసంతృప్తి డెవలప్ అవుతున్న మాట నిజమేనా? నిజమైతే ఎందుకు? ఉన్నారు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతలు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఐదేళ్లకో పదేళ్లకో జాయిన్ అయ్యి అప్పటి నుంచి పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా రకాల హోదాల రూపంలో పార్టీకి సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు, ప్రజలకు సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ అందరికీ అన్ని రకాల పదవులు లభించవు, వివిధ సమీకరణాల దృష్ట్యా. అది సామాజిక వర్గ సమీకరణాలు కావచ్చు, ప్రాంతీయ సమీకరణాలు కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి కాబట్టి అందరికీ అందకపోయినా ఆ మందం గుర్తింపు, వాళ్ళ మాటకి ఒక వెయిట్, ఇటువంటివి అన్నీ ఉంటే కొంత గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఓకే సర్దుకుపోతూ ఉంటారు. ఎందుకంటే అందరికీ అన్నీ రావు కాబట్టి మనకుండే గుర్తింపు మనకు ఉంటుంది అని సర్దుకుపోతారు. పైగా తెలుగుదేశం పార్టీలో అంత తొందరగా అసంతృప్తి స్వరాలు బయటికి రావు, బయటికి వినపడవు. ఆ పార్టీలో ఉన్న క్రమశిక్షణ అది. ఏదన్నా ఉంటే అధినేత దగ్గరికి వెళ్ళి అడుగుతారేమో, నాకు ఇది కావాలని అడుగుతారేమో, అది కూడా నేను అనుకోను, అడుగుతుంది ఇంటర్నల్గా ఏమైనా అడుగుతారేమో. అది చంద్రబాబు నాయుడు ఏదన్నా ఒక కూర్పు చేయాలి, పదవిలో కూర్పు చేయాలన్నా, మంత్రివర్గ కూర్పు చేయాలన్నా, టికెట్లు ఇవ్వాలన్నా చాలా సాగదీసి సాగదీసి దాన్ని రోజుల తరబడి నలిపి నలిపి డెసిషన్స్ తీసుకుంటాడు ఆయన. అందువల్ల అసంతృప్తి ఇది చాలా తక్కువ. అలాంటిది గడిచిన కొన్ని రోజులుగా Y S R Congress party social media ఊదరగొడుతోంది. ఏమని? తెలుగుదేశం పార్టీలో సీనియర్లు అసంతృప్తితో ఉన్నారు, చాలా అసంతృప్తితో ఉన్నారు, కొంతమంది అయితే వైసీపీకి టచ్లోకి వచ్చేస్తున్నారు. కొద్ది గొప్ప అసంతృప్తితో ఉన్నారు అంటే ఓకే నమ్మొచ్చేమో, వైసీపీలో వైసీపీకి టచ్లోకి రావడం ఏంటి? ఇది పెద్ద జోక్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. అసలు ఉంటుందో పోద్దో తెలియని పార్టీకి టచ్లోకి ఎందుకు వెళ్తారు? వాళ్ళే ఆ బీజేపీ ఆ జనసేన కుదిరితే టీడీపీనో చేరిపోదామని వాళ్ళే వాళ్ళే చూసుకుంటుంటే వీళ్ళు వాళ్ళకెందుకు టచ్లోకి వెళ్తారు అనేది ఒకటి. Yeah, there is a chance ఏంటంటే భవిష్యత్తులో ఇక తనకు టికెట్ రాదు ఆ నియోజకవర్గంలో అని ఎక్కడైనా ఒకటి ఇద్దరు ముగ్గురు అనుకుంటే వాళ్ళేమన్నా చూసుకుంటారేమో కానీ అంతకుమించి అలాంటి పరిస్థితి ఉండదు. కానీ అసలు ఈ టాక్ ఎందుకు వస్తుంది? అసంతృప్తి ఉన్నట్టు అనిపిస్తుంది లోపల లోపల, అది బయటికి పెళ్ళుబుక్కేంత కాకపోయినా ఎక్కడో ఏదో కొద్దిగా లోపల గిచ్చినట్టు, లోపల కొద్దిగా మంటగా ఆ ఏముందిలే, ఎన్నాళ్ళు చేసినా ఏముందిలే, ఇట్లాంటివి ఏవో అక్కడక్కడ చాలా సన్నటి కూని రాగాల్లాగా వినపడుతూ ఉంటాయి. అది సహజమే, నేను విన్నాను. కాకపోతే వైసీపీకి టచ్లోకి వెళ్ళే అన్న వెళ్ళారు అనేంత స్థాయిలో ఎందుకు ప్రచారం జరుగుతోంది? అసలు వైసీపీకి టచ్లో సంగతి దేవుడెరుగు. వైసీపీ వాళ్ళకో లేకపోతే వైసీపీ మీడియాకో నాకు అసంతృప్తి అని చెప్పుకునేంతగా సీనియర్లు అంత అసంతృప్తితో ఉన్నారా అనేది ఇది ఇంకొక విషయం. దీనికి సంబంధించి మనం చర్చించుద్దాం. మనతో చర్చలో సీనియర్ జర్నలిస్టు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం అధ్యక్షులు విక్రమ్ పూల గారు ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా మనతో జాయిన్ అవుతారు.